అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే.
రండి రండి పాస్టర్ గారు, కింద పై కిందకు వస్తున్నాను రండి.
నేనే వస్తున్నాను.
కాపవరం గ్రామ ప్రజలకు శుభవార్త అండి. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయమున మీ గ్రామం రావడానికి కారణం దేవుడి మాటలు మీరు ఆలకిస్తారని ప్రభు పేరట మిమ్మల్ని నమ్ముతున్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకమునందు ఈ విధముగా ప్రకటించి ఉన్నాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. అయితే ప్రియులారా, మనుషుని రాజ్యము అంతమవుతున్నదని, దేవుని రాజ్యము రానై ఉన్నదని యేసుక్రీస్తు వారు స్పష్టం చేసి ఉన్నారు. ప్రియులారా, ఈ విధముగా చెప్పుచున్న యేసుక్రీస్తు ఎవరని మనము ఆలోచన చేస్తే, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమై ఉన్నాడని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు దైవకుమారుడైండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనగా, ఆయన దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగాను దీనునుగాను కన్యక గర్భమున దేవుని శక్తి వలన ఈ లోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి మనుషుల మధ్యన మనుషుల చేయజాలని అనేక గొప్ప కార్యములను ఆయన చేసి ఆయనలోని దైవత్వమును లోకమునకు బయలుపరిచి ఉన్నాడు. అయితే ప్రియులారా, తండ్రైన దేవుడు క్రీస్తు పూర్వమే మొదటి శతాబ్దంలోనే తన ప్రవక్తలతోనూ సేవకులతోనూ పలికించి రాయించిన రీతిగా యేసు మన పాపములను పరిహరించుటకై అన్యాయపు తీర్పును పొందినవాడై సిలువలో ఘోర శ్రమలను అనుభవించి తనదైన పరిశుద్ధ రక్తమును మన కొరకై దారలు దారలుగా ఒలికించి ప్రభువైన యేసుక్రీస్తు శాపగ్రహిగా సిలువ మానుపై మరణించి తిరిగి సజీవనగా మూడవ దినమున లేచి అనేకులకు కనిపించి పరలోక రాజ్యమునకు వెళ్ళి ఉన్నాడు. అయితే ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు సర్వ మానవాళి విషయమై ఆ యొక్క సిలువలో చేసిన పుణ్యకార్యమును ఎందరైతే విశ్వసిస్తున్నారో, ఎందరైతే ఆయనను తమ స్వంత రక్షకునిగాను ప్రభువుగాను దేవునిగాను కుం అంగీకరిస్తున్నారో వారందరూ పాపరహితులుగా తీర్చబడి దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగాను తీర్చబడుచున్నారు. కాబట్టి ప్రియులారా, నేడే యేసుని చేరండి. ఆయన ఇచ్చే పాప క్షమాపణను పొంది పునరుత్థానమును నిత్య జీవమును స్వతంత్రించుకొనవలసిందిగా దేవుని పేరట కోరుచున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రజల.